ఈ ప్లేసులోకి రాగానే జబ్బు నయమైపోయేలా ఉంది.
ఇప్పుడు రెగ్యులర్గా మీకు వస్తున్న ప్రాబ్లం ఏమిటి?
ఇప్పుడు ఇంటికి తాళం వేశాననుకోండి, ఆ తాళాన్ని లాగి లాగి ఊడి కింద పడిపోయేంత వరకు 4 సార్లు చెక్ చేస్తాను డాక్టర్. బండి సైడ్ లాక్ చేసినా అంతే డాక్టర్. కొన్ని సమయాల్లో పక్క వాళ్ళ బండిని కూడా ఊపి చూడాలనిపిస్తోంది డాక్టర్.
మీకు ఓసిడి ఉంది, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్. కాకపోతే ఈ సమస్య అందరిలోనూ ఉంది, కానీ మీలో కొంచెం ఎక్కువ ఉంది. ఈ వ్యాధి ఉన్నవాళ్ళు ఏదైనా అనుకున్నారంటే చేసి తీరుతారు అంతే. చెయ్యకపోతే మనసు ఊరుకోదు, వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు.
అవును డాక్టర్, నాకు అంతే. అలా కంట్రోల్ చేయాలని చూసి కాళ్ళు చేతులు ఆడవు.
ఓ.
అందుకే నా అలాగే ఉన్న ఒక ఓసిడి అమ్మాయిని కోడలు చేసుకున్నాను. ఒకరోజు మా అబ్బాయి వాళ్ళ బాసు బట్టతలకి విగ్గు పెట్టుకుని మా ఇంటికి వచ్చాడు. బట్టతల అని పిలవని మా కోడలికి విగ్గు తీసి చూడాలని నాకు ఓసిడి వచ్చింది.
వెళ్ళొస్తా బట్టతలయ్య.
బట్టతల.
You are dismiss.
Madam, madam, ఏం పాపం చేశారని మీకు ఓసిడి వ్యాధి వచ్చింది?
నా తలరాత.
టీటు తిరుగుతున్నారేంటి మేడం?
పొద్దుట టాబ్లెట్ వేసుకోవటం మర్చిపోయాను. ఓసిడి పీక్లో ఉంది. ఏదైనా చెయ్యాలి అని అనుకున్నాను అనుకో, ఇక దాన్ని చేయాల్సిందే. సరే పద. Good morning madam.
ఏం కావాలి?
ఇన్స్పెక్టర్ సార్ని చూడాలి.
ఆయన స్నానం చేస్తున్నారు, వెళ్ళి వెయిట్ చేయండి.
ఓకే మేడం. దీని మొహానికి ఎందుకు ఎంత లిప్స్టిక్? నాకు దాన్ని తుడిచేద్దాం అనిపిస్తుంది.
అయ్యో వద్దు మేడం, మేడం మేడం వద్దు, తన ఇన్స్పెక్టర్
వద్దు మేడం, అలాంటి పనులు
నువ్వు ఊరుకో, నన్ను వదులు.
వైఫ్ వద్దు.
కానివ్వండి ఆవిడ.
మేడం,
మేడం,
ఏయ్, నీకెందుకు ఎంత లిప్స్టిక్?
మేడం వద్దు మేడం, నా మాట వినండి
తుడిచేవే, తుడిచేయ్.
నా మీదే చెయ్యేస్తావా?
తప్పైపోయింది, సారీ.
నిన్ను నిన్ను వదలనే ఇవ్వాలా?
వద్దు, నాకు ఒక జబ్బు ఉంది, ఆ జబ్బు పేరు ఓసిడి. వద్దు,
ఉండవే, నా మీదే పెట్టుకుంటావా నువ్వు?
అయ్యో క్షమించండి.
మేడం, వద్దు మేడం, ఊరుకోండి.
ఏ అటు వెళ్ళకే, మా ఆయన గడి వేసుకోకుండా స్నానం చేస్తున్నాడు. అయ్యో
అయ్యో, ఈవిడికి ఓసిడి వ్యాధి ఉందమ్మా.
ఏంటి దీనికా?
అవునవును, అరే అవును, నాకు ఓసిడి అనే జబ్బు ఉంది.
అది నేను నమ్మాలా? ఓ, దీనికి నీకు సీడీ ఉందా?
సీడీ అంటే ఆసిడి కాదే, ఓసిడి అనే జబ్బు పేరు.
ఏంటయ్యా ఓసిడి? ఒక్కసారి తెలియకుండా బాత్రూమ్ తలుపు తీస్తే సరే, అదేంటి 3 సార్లు తెరిచి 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 చూస్తున్నావు? అన్నిసార్లు చూడ్డానికి ఆయన ఏమన్నా అంత అందగాడా?
నా అందం గురించి నీకు తెలీదే, ఈమెకి లోకానికి తెలుసు.
అప్పుడు దీని దగ్గరే కాపురం చేసుకో.
సార్, మన డిపార్ట్మెంట్ గురించి అంత చీపుగా మాట్లాడుతుంటే అలాగే నిలబడ్డారేంటి? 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 Sorry sir.
అందరూ చూసుంటారేమో.
చాలమ్మా చాలు. ఏ దరిద్రానైతే నేను మళ్ళీ లైఫ్లో చూడకూడదు అనుకున్నానో అదే దరిద్రాన్ని నువ్వు చూపించేశావు.
నేనేమీ చూడలేదు సార్.
ఈ దరిద్రాన్ని నువ్వే చూసుకో, నేను ఇంటికెళ్తున్నాను.
ఒక్క నిమిషం. Thanks అమ్మా, మంచి నిర్ణయం తీసుకున్నావు.
చాలా thanks madam. నమ్మేసరి చూసారా?
నవ్వు ఒకట, దాచుకున్న నా అందాన్ని లోకం అంతటికీ చూపించేస్తావు కదా. నువ్వెందుకు ఇంటికి వచ్చావు?
సారీ సార్, దొంగ వీసిడి దేవా మామూలు ఇచ్చారు సార్. ఇది ఉంచుకోవాలంటే ఒళ్ళంతా దురదగా ఉంది, మీరే ఉంచుకో.
హలో,
ఎక్కడే ఉన్నావు?
నేను చెన్నైకే వచ్చేసాను.
ఆ చెప్పావు కదా, నిన్నక్కడికే వచ్చి పట్టుకుంటా, నీ ప్రేమను విడగొడతా.
హా ఏంటి చేతనైతే విడదీసి చూడు. ఏంటి చూస్తున్నావు? రా వెళ్ళిపోదాం.
అది మాత్రమే పోలేదు, దాంతో పాటు నా మానం, మర్యాద, గౌరవం అన్నీ పోయాయి.
మీ అమ్మాయి గారు వెళ్ళేటప్పుడు అండర్వేర్ ఎత్తుకుపోయారా?
అంతా నీ వల్లేనే. మన పెళ్లికి ముందు ఓ డ్రైవర్తో లేచిపోవాలని చూసావే, అదే బుద్ధే నీ కూతురికి వచ్చిందే.
నోరు ముయ్యండి. ఎందుకు అనవసరంగా నిందలు వేస్తున్నారు? ఎవరు డ్రైవర్తో పారిపోవాలనుకున్నది? మనసాక్షి లేకుండా మాట్లాడుతున్నారు. వాడు డ్రైవర్ కాడు, వంటవాడు.
నేను ఇంటికి ఒంటరిగా వచ్చినా బాగుండేది.
అప్పుడు మా నాన్నగారే ఆపడానికో తత్వాన్ని చెప్పి నా మనసు మార్చి మీకిచ్చి పెళ్లి చేశారు.
ఏం తత్వం చెప్పాడే?
మనసు అనేది ఒక సముద్రం లాంటిది, అందులో ఒకరే ఉంటారా ఏంటి? 1000 మందైనా ఉండొచ్చే పిచ్చిదానా అని చెప్పారు.
అయితే నీ మనసులో
నేను అనుకుంటే వీణ్ణైనా తలుచుకోవచ్చు, వాణ్ణైనా తలుచుకోవచ్చు, పక్కూరి పరమశివాన్ని తలుచుకోవచ్చు, ఈ ఊళ్ళో రామస్వామిని తలుచుకోవచ్చు, ఏ మీ ఫ్రెండ్స్ అందరినీ తలుచుకోవచ్చు. మీరు తాళి కట్టారన్న ఒకే ఒక ఆలోచనతో ఎలా ఉన్నా పర్వాలేదనుకుని మీతో పాటే జీవిస్తున్న ఈ ధర్మపత్నిని చూసి
నువ్వు ధర్మపత్ని నేను ఒప్పుకుంటానే, కానీ ధర్మాన్ని దాన్ని కూతురు వదిలేసావు కదే. కూతురు ఫోన్ అప్పుడప్పుడు గెలుకుంటే దాని ప్రేమను వేళ్ళతో గెలిగేసి ఉండేదానివి.
తల్లి కూతురు తల్లో పేలు చూడొచ్చండి, కానీ తన ఫోన్ని చూడకూడదండి.
ఏం దరిద్రపు తత్వమేనిది. వాళ్ళ పెళ్లిని జరగనివ్వనే.
అయ్యో, వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి వెళ్ళలేదు, లివ్ ఇన్ టుగెదర్ కోసం శోభనం రిహార్సల్స్ కి వెళ్లారు.
మరి అలా అంటే సేమ్ సేమ్ పప్పీ సేమ్. మన వంశంలో ఇలాంటి నీచమైన పడ.
అయ్యా, వీరబాహు అని ఒక రౌడీ ఉన్నాడు. ఆడికి ఫోన్ చేస్తే వాళ్ళని తీసుకొచ్చేస్తాడు.
వెంటనే వాడు ఫోన్ చేయరా.
ఇప్పుడే చేస్తాను.
అయ్యా, మనం వాడి మీద దొంగ కేసు పెట్టి లోపల ఏం చేద్దామయ్యా?
ఏమని?
అది మీ అమ్మాయిని చెట్ల పొదల్లో పాడు చేశాడని, అమ్మగారిని పంపు సెట్ దగ్గర పాడు చేశాడని, అలాగే మదమెక్కి మిమ్మల్ని కూడా.
ఓరి పాపిస్తాడా!
ఆపురా, ఇదంతా నీ ఆశ.
మన అమ్మాయి ఉదయం 5 గంటల లోపలే లేచిపోయింది. ముగ్గు వేసేవాళ్ళు తప్ప ఎవ్వరికీ తను కనిపించుండదు.
ఎంతమంది ముగ్గులేశారు?
ఊరంతా ముగ్గులు వేశారట.
పోది పాపాత్మురాలా, ఊరంతా పాకిపోయిందని చెప్పు.
అయ్యా అయ్యా అయ్యా, ఈరబాహు వస్తున్నాడయ్యా.
అవునండి.
అమ్మగారిని లోపలికి వెళ్ళిపోమనండి.
ఎందుకురా పోవాలి?
అయ్యా, ఈరబాహు అంటే ఏ డ్రెస్ వేసుకోడయ్యా, పుట్టిన డ్రెస్ తోనే వస్తాడయ్యా. అమ్మగారిని లోపలికి వెళ్ళమనండి.
అయ్యా, వీరబాహు వస్తున్నాడు.
అయ్యయ్యో, చూడకే చూడకే, కళ్ళు మూసుకో.
చేతులు తీయండి, నేను చూసే తీరాలి.
జరుగు, నేను చెప్పినట్టు విను.
అమ్మా నమస్కారం. అయ్యా నమస్కారం.
నమస్కారం.
ఏంటండి
ఇప్పుడు ఎందుకు నమస్కారాలు? చూడాలని ప్రయత్నించకే, చూడకూడదు చూసేసావా?
వీడు వీరబాహువే.
అయ్యో,
దిగులు పడకండి అయ్యా, లేచిపోయిన మీ అమ్మాయిని నేను తీసుకొస్తాను.
మీ బ్యాగులు లోపల పెట్టుకోనుండొచ్చుగా.
Thank you,
పర్వాలేదు మేడం, ఉండనివ్వండి.
ఆ ఇంటి తాళాలు ఇంటి ఓనరే ఇవ్వమన్నారు.
thank you మా. ఓనర్ గారు మాకు కూడా ఫోన్ చేసి చెప్పారు. మీతో పాటు ఇంకో ఇద్దరుంటారని చెప్పారే.
బయటికి వెళ్లారు.
అలాగా,
ఆ తర్వాత మేము ఎదురింట్లో లివింగ్ టుగెదర్గా ఉండటం వల్ల మీకేం అబ్జెక్షన్ లేదు కదా?
దీనికి ఆబ్జెక్షన్ చెప్పే పరిస్థితుల్లో ఇప్పుడు నేను లేను. నా సమస్య పెద్ద సమస్య. రండి, వచ్చి కూర్చొని కాఫీ తాగండి.
Thanks madam. మేము వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, మీరేదో మూడౌట్లో ఉన్నట్టున్నారు. ఏదన్నా ప్రాబ్లమా?
చెప్పండమ్మా, మా వంతు సహాయం మేం చేస్తాం.
నాకు 6 లక్షల డబ్బు కావాలమ్మా.
6 లక్షలా?
నా మనవరాల ఆపరేషన్ కోసం 6 లక్షల డబ్బు దాచాను. డబ్బు లేనందువల్ల ఇప్పుడు ఆపరేషన్ కూడా చేయలేరు. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు.
ఛా, ఈ బ్యాంక్ వాళ్ళు చేసింది చాలా పెద్ద తప్పు. న్యాయంగా చూస్తే వాళ్ళే డబ్బులు తిరిగి ఇవ్వాలి.
కొన్ని బ్యాంక్స్లో ఈ మధ్య ఇలాగే చేస్తున్నారు.
మేడం, ఒక 2 days time ఇవ్వండి. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫినాన్స్ కంపెనీలో వర్క్ చేస్తుంది. తన దగ్గర హెల్ప్ అడిగి మీకు ఎలాగైనా ఇస్తాను.
చాలా thanks అమ్మా. కొద్దిసేపు పరిచయంలోనే నాకెంత పెద్ద హెల్ప్ చేస్తున్నావు. నువ్వు నాకు మనవరాలివేనమ్మా.
విజయం విజయం.
విజయం!
అయ్యా, మన చిన్నమ్మగారు ఉన్న చోట కనిపెట్టేశానయ్యా.
శబాష్.
వీరబాహు అబ్బాయి ఇంటికి వెళ్ళాడు. వీడి అవతారాన్ని చూసి వాళ్ళందరూ బెదిరిపోయి ఆ కుర్రాడు చెన్నైలో ఉండే అడ్రస్ ని ఇచ్చేశారయ్యా.
ఇవ్వకుండా ఉంటారా? వాడు అలా వెళ్ళి నిలబడగానే గజగజ వణిగిపోయి ఇచ్చి ఉంటారు కదా.
కానీ అందులో ఒక చిన్న తప్పు జరిగిందయ్యా.
ఏం తప్పు?
ఆ అడ్రస్ చెప్పడానికని మన ఇంటికి వచ్చాడు. అప్పుడు మీరు లేరు కదా అని అమ్మగారి దగ్గరికి వెళ్ళి ఇలాగే అమ్మగారు కూడా బెదిరిపోయి పారిపోయారయ్యా.
అమ్మ దగ్గరికి వెళ్ళి
కానీ వాడు వదల్లేదు. వాడు తరమగా అమ్మగారు పారిపోగా, అమ్మగారు కాలు తట్టుకొని మంచం మీద పడగా, వీడు కూడా కాలు తట్టుకొని పైన పడి గంట సేపు అదరా బెదరా అడ్రస్ చెప్పేశాడయ్యా.
అదరా అదరా గంట సేపు వీరబాహు అమ్మతో ఉన్నాడా?
అవునయ్యా.
ఇప్పుడు అమ్మ ఎక్కడ్రా?
అమ్మగారు పోరాడి అలసిపోయారయ్యా.
దేవి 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 దేవి, ఇటు చూడు. మనం ఎన్ని దయ్యాల సినిమాలు చూసుంటాం, చూసిన దాన్ని అలా తలుచుకుంటూ ఉండిపోకు. వీరబాహు పసిబిడ్డ లాంటోడు.
వద్దు
చూడు దేవి, వాడు నీకు మంచిగా దయ్యాడు వచ్చాడు, చెడేమి చేయలేదు కదా. నువ్వు మౌనంగా ఉంటే నాకు అనుమానం వస్తుంది. చెప్పు చెప్పు.
వద్దు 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 వద్దు.
అయ్యో, వాడు ఏమిచ్చాడని వద్దంటున్నావు? అడ్రస్సే కదా ఇచ్చాడు.
అవును, తన అడ్రస్సే ఇచ్చాడు.
అబ్బా, చెప్పు చెప్పు, ఏం అడ్రస్ ఇచ్చాడు?
పైన 18, కింద 28.
ఏయ్, వీరబాహుకి మనం ఏమైనా చెడ్డి పనైనా కొనబోతున్నావు? ఆ కొలతలు చెప్తున్నావు, అడ్రస్ చెప్పు.
అడ్రస్సే చెప్తున్నానండి. బాలాజీ నగర్, వెంకటేశ్వర వీధి, పైన 18, కింద 28.
తర్వాత ఇది చాలు, వాడున్న చోటిని కరెక్ట్గా కనిపెట్టేస్తా.
అరే బయలుదేరండి రా.
ఇంద్రా, బ్యాంకులో డబ్బు కొట్టేసిన విషయం నీ మనవరాలతో చెప్పావా?
తను సంతోషంగా ఉండాలని తన ఆపరేషన్ గురించి కూడా తనకింకా చెప్పలేదు.
ఇప్పుడు ఆపరేషన్ ఎలా చేయించాలి? అసలే అక్కడ ఇక్కడ అప్పు చేసి ఆ డబ్బుని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కవరింగ్ నగలతో ఏం చేయగలం? ఏ లిల్లీ, నీ దగ్గర తాకట్టు పెట్టడానికి ఏమైనా ఉన్నాయా? నన్నే తాకట్టు పెట్టుకోవాలి. 10 పైసలకు పనికిరాదు. ఇప్పుడు ఏం చేద్దాం?
ఎదురింట్లో ఉండే అమ్మాయి తనకి తెలిసిన వాళ్ళు ఫైనాన్స్ కంపెనీలో ఉన్నారు, వాళ్ళని అడిగి అరేంజ్ చేస్తానని చెప్పింది. అది దొరికేట్టుగా లేదు.
నిన్ను వదిలిపెట్టనే. ఆగు, తలుపేయకు, తలుపు తెరువు.
అజయ్, మా నాన్నగారు వచ్చేసారు.
మావయ్య గారు వచ్చేసారా? అత్తయ్య గారు రాలేదా?
దాన్ని ఎందుకు ఆడుతున్నా? రేయ్, నా నుండి నువ్వు తప్పించుకోలేవు, తలుపు తెరవరా.
అయ్యో నానా, 10 రోజుల తర్వాత వీడు నాకు నచ్చకపోతే నేనే వదిలేసి వచ్చేస్తానులే. ఆ లోపలే ఎందుకు ఆవేశపడుతున్నావు?
ఏంటి ఇలా ఉంటుంది?
అయ్యగారు, అమ్మాయి గారు చాలా తెలివైనవరే, పదండి వెళ్దాం.
నానా, మాకు ఏ ప్రాబ్లం ఉన్నా మేము పెళ్లి చేసుకునే తీరుతాం.
అలా చేస్తే తాళి తెంపేస్తానే.
నానా, మా ఇద్దరి మధ్య అంతా అయిపోయింది నానా.
అంతా అయిపోయిందా? జరిగింది నాకు ముఖ్యం కాదే, నాకు తాళే ముఖ్యం. మన వంశ గౌరవం తాళిలోనే ఉంది. మర్యాదగా బయటికి రాలేదో నేను లోపలికి వచ్చి మీ ఇద్దరిని విడదీసి వాడికి ఒక అమ్మాయిని సెటప్ చేస్తా.
ఎవరతను మన ఏరియాకి వచ్చి
మర్యాదగా బయటకు వచ్చి
మన
రెంట్లేస్తున్నాడు?
మన గౌరవాన్ని కాపాడు, మన వంశ గౌరవాన్ని కాపాడు.
ఎదురింట్లో అనుకుంటాను. పాపం అమ్మాయి ఏంటో వెళ్ళి అడుగుదాన్రా.
ఏ లిల్లీ, బయట ఏదో గొడవ
రా, వస్తావా
ఎంత
జరుగుతుంది, వెళ్ళి
లేదా?
అరిచినా మేము
చూద్దాంరా.
త్వరగా రా, తలుపు తెరువు.
బయటికి రాము.
ఎందుకు ఇలా వచ్చి గొడవ చేస్తున్నారు?
నా కూతుర్ను కొడతాను, తిడతాను, అడగడానికి మీరెవరు?
నలుగురు సంసారం చేసే చోటుకొచ్చి ఇలా గొడవ పడతారా?
ఏంటి నలుగురు సంసారం చేస్తున్నారా? ఇంకో ఇద్దరు ఎవరు?
అయ్యో, నలుగురు అన్నది మా గురించి చెప్పింది.
అయ్యయ్యా,
ఏదైనా కానీ లోపలికి వెళ్ళి మాట్లాడుకున్నారండి.
వాళ్ళని సంసారం చేసుకోమని మీరు సినిమా చూస్తున్నారా?
ఎక్కడ చూడనిస్తున్నారు? ఎప్పుడు చూసినా తలుపులు వేసుకుని లోపలే ఉంటారు. ఇంకా నేనేది చూడలేదు.
అంటే మీ కాలనీలో ఎవరైనా అక్రమ సంబంధాలు పెట్టుకోవచ్చు, దాన్ని చూడలేదని సిగ్గు లేకుండా అంటున్నారు.
అయ్యో, మీరు అనుకున్నట్టు కాదండి, అది లివింగ్ టుగెదర్.
ఇంగ్లీష్లో లివింగ్ టుగెదర్, తెలుగులో అక్రమ సంబంధం. నాకు బాగా తెలుసు, వాళ్ళని నేను వదిలిపెట్టను.
అయ్యో, ఎందుకు మీ అమ్మాయి పరువు ఇలా బయట తీస్తున్నారు? తోడబుట్టిన అన్నలా చెప్తున్నాను, లోపలికి రండి.
అన్నయ్య?
అవునన్నయ్య, లోపలికి రండి.
అన్నయ్య రండి అన్నయ్య, రండి.
రండి అన్నయ్య, రండి
అయ్యగారు, ముగ్గురు చెల్లెళ్ళు ప్రేమగా లోపలికి పిలుస్తున్నారు, వెళ్ళండి.
వాళ్ళు ప్రేమగా పిలుస్తుంటే దాని కింద కన్ను కొడుతున్నావు.
రండి అన్నయ్య, లోపలికి రండి.
రండి అన్నయ్య, రండి రండి, లోపలికి రండి.
వదండమ్మా.
ఏయ్, మీ నాన్నగారు ఆ బామ్మ ఇంటికి వెళ్ళారు.
మన దగ్గర ఇరుక్కున్నా కూడా ఆయన తప్పించుకునేవారు. ఆ ఆంటీస్ దగ్గర ఇరుక్కున్నారుగా, ఆయన చట్నీయే.
ఎందుకింత కోపంగా ఉన్నారు? మీ అమ్మాయి మీద మీకు ప్రేమే లేదా?
నాకు ఆ ప్రేమ లేదు. నేను ఈ తుపాకీని మా అమ్మాయిని కాల్చడానికి తీసుకురాలేదు. నా కూతురు నాతో రాలేదంటే నన్ను నేనే కాల్ చేసుకుంటాను. నాకు పరువే ముఖ్యం.
అయ్యో, ఎంత పని చేస్తున్నారు?
అంత పని చేయకండి, వద్దండి.
కాస్త ఊరుకోండి.
అన్నయ్య వద్దన్నయ్య, మా మాట వినండి, మీరు అంత పని చేయకండి.
మాట వినండి అన్నయ్య. అయ్యో వద్దు, ఆవేశపడకండి.
ఇదిగో, నువ్వు ఆయన కాపాడుతున్నావా కాల్చుకోమంటున్నావా?
అయ్యో, మీ వయసుకి ఇవన్నీ సూట్ అవుతున్నాయా?
కాస్త ఆపుకోండి.
నేను ఆపుకోను, ఎవరి కోసమో ఆపుకోను.
బలవంతంగా ఎందుకు ఆపుకుంటారు? బయటికి వెళ్ళి రండి.
2 రోజులు ఓపిక పట్టండి, మీ అమ్మాయితో మేం మాట్లాడతాం.
మీరు చెప్పింది బాగుంది. మీలాంటి పెద్దవాళ్ళు చెబితేనే దానికి అర్థమవుతుంది. 2 రోజుల తర్వాత వస్తాను. నా కూతుర్ని నాతో పంపించాలి.
అలాగే అలాగే.
నేను వస్తాను.
ఈ తుపాకీని మాకు ఇచ్చేసి వెళ్ళండి.
ఎందుకు?
అదేంటంటే తుపాకీ చేతిలో ఉంటే ఎప్పుడైనా కాల్చుకోవాలనిపిస్తుంది
అవును, నేను కాల్చుకున్నా కాల్చుకుంటాను, ఎందుకంటే నాకు మానవే ముఖ్యం.
అయ్యో, అందుకే చెప్తున్నా, ఆ తుపాకీ అక్కడ పెట్టి వెళ్ళండి.
మీ మాట విని తుపాకీ ఇక్కడ వదిలేస్తున్నాను. మిమ్మల్ని నమ్మి వెళుతున్నా, నన్ను మోసగించాలనుకున్నారో
కదా. రక్షించవరా దేవుడా.
అయ్యగారు, తుపాకీ ఏది కనపడలేదు.
చెల్లెమ్మలు సరదాగా అడిగారు.
వాళ్ళ కూతుర్ని ఆయనతో పంపించేస్తే మనకేదైనా దొరుకుతుంది కదా.
లిల్లీ, అచ్చం విల్లిలాగే మాట్లాడుతున్నావు, మంచి ఐడియా.
నువ్వేమంటావు?
ఊరుకో, ఆశగా పెళ్లి చేసుకున్న వాళ్ళని విడదీసి ఆ పాపం వేరే మూట కట్టుకోవాలా?
నువ్వు అందరి మీద జాలి పడుతున్నావు, కానీ నీపైన ఎవరు జాలి పడుతున్నారు? ఆ మేనేజర్ తలుచుకుంటే జాలిపడి నీ డబ్బులు నీకిచ్చేవాడు కదా.
ఇస్తాడు ఇస్తాడు, బతిమాలు అడిగితే పని జరగదు గానీ ఒక తుపాకీతో బెదిరించి అడిగావనుకో హడిలిపోతూ ఇస్తాడు.
ఇదిగో తుపాకీ, అతన్ని బెదిరించి అడుగుదామా?
ఏదో మాట వరుస కంటే తుపాకీ పట్టుకుందేంటిది?
ఏయ్, తుపాకీ చూపించడానికి పేరు అడగడం కాదు, దొంగతనం చేయడం అని అర్థం.
అయితే కొలగొడదాం.
అస్మితని కాపాడాలంటే దొంగతనం చేసినా తప్పు లేదని అంటావా?
అవును కదా, ఆపరేషన్ కోసం దాచిన డబ్బు ఆ బ్యాంకులోనే కదా పోయింది. పోగొట్టుకున్న చోటే దక్కించుకుందాం.
జరిగే పనుంటే చెప్పు.
ఎందుకు జరగదంటావు?
కొల్లగొట్టడానికి తుపాకీ కదా కావాలి, అది దొరికింది.
ఎక్కడి నుంచో ప్రేమించుకుని ఇద్దరు పారిపోయి వచ్చి వాళ్ళని తరుముకుంటూ తుపాకీతో ఒకడు మన ఇంటికొచ్చి ఆ తుపాకీని మన చేతికి ఇచ్చాడంటే దేవుడు మనకు ఒక రోటేసి ఇచ్చాడని అర్థం.
అదే చెప్తున్నాను, బాగా ఆలోచించు. ఎలాగైనా సరే వెళ్ళి కొల్లగొడదాం.
మీకొక విషయం తెలుసా? నాకు నిజంగానే తుపాకీ కాల్చడం తెలుసు.
ఏంటి, నీకు తుపాకీ కాల్చడం
ఏమంటున్నావు? నీకు నిజంగానే తుపాకీ కాల్చడం తెలుసా?
నేను కాలేజీ చదివేటప్పుడు ఎన్సీసీలో ఉన్నానుగా, అప్పుడు కాల్చడం నేర్చుకున్నాను.
తెలుసా?
వామ్మో, అయితే నువ్వెందుకు దోశ చపాతీ కాలుస్తున్నావు?
ఇదిగా మొద్దు, తుపాకీతో కాలుస్తూ కూర్చోడానికి తను ఏమైనా మిలిటరీలో పనిచేస్తుందా?
తుపాకీ కాల్చడం తెలుసు కాబట్టి ఇప్పుడు నేనేం చేయగలను?
ఏమైనా చేయొచ్చు. నిజంగానే కాల్చడం తెలిస్తే దోపిడీ చేయడం తేలిక.
అవును కదా.
బాగా ఆలోచించి చూడు. తుపాకీ తీసుకొచ్చాడు, హ్యాండ్స్ అప్ అన్నాడు. 5 నిమిషాల్లో డబ్బు కొల్లగొట్టి వెళ్ళిపోయారు.
కరెక్ట్. మనం కూడా అదే విధంగా 5 నిమిషాలు తుపాకీతో బెదిరిస్తున్నాం, డబ్బు తీసుకుంటున్నాం, మన పాటికి మనం వస్తూనే ఉంటాం.
అవును,
మనల్ని ఎవరు పట్టుకోరా?
ఏ, ఆ రోజు సెక్యూరిటీ దొంగలు పట్టుకున్నాడా ఏంటి? అక్కడున్న వాళ్ళంతా అందరూ భయపడి నిలబడిపోయారు. ఎందుకంటే తుపాకీ పవర్ అలాంటిది.
మరదే. ఇలాంటి ఒక తుపాకీని మనం వెళ్ళి కొనగలమా? దేవుడే తుపాకీని చూపించి మనం పోగొట్టుకున్న డబ్బుని తిరిగి తీసుకోమంటున్నాడు.
అందుకని బ్యాంకులోనే దొంగతనం చేయడమా?
ఇదిగో, మనం ఎవరి డబ్బో కొట్టాలనుకుంటున్నావా? బ్యాంకు వాళ్ళు మన డబ్బు పోయేలా చేశారు. ఆ డబ్బు మాత్రం మనం తెచ్చుకుందాం అంతే.
అంతే.
వీళ్ళ కథను వింటుంటే జాలేస్తోంది. అలా అని బ్యాంకును దోచుకోవాలనుకోవడం కొంచెం ఓవర్గానే అనిపిస్తోంది. వద్దంటే మాత్రం వింటారా? ఏం జరుగుతుందో చూద్దాం.
ఒక్క తుపాకీ అయితే చాలదు, 2 దమ్మి తుపాకీలు సెట్ చేద్దాం. 3 తుపాకీలైతే బెదిరిపోతారు.
ఏదైనా ఒక్కసారి చేస్తే సరిపోదు. 3 తుపాకీలు తీసుకొని 3 సార్లు కాల్చాలి, కాల్చాలి, కాల్చాలి.
ఏంటిది తింగరదానిలా నవ్వుతుంది? తనకి ఏదో ఒక వ్యాధి ఉంది, మన దగ్గర దాస్తోంది. ఏదో ఒకరోజు బయటపడుద్ది.
మంచి సమయం. నాకు ఓసిడి జబ్బుందని ఎవరితోనూ చెప్పలేదు.
అది మాత్రమే కాదు, ముసుగు వేసుకొని వెళ్ళాలి. ఎమోషనల్గా డిసైడ్ అయ్యి ఒక విషయాన్ని మర్చిపోయారే. వీళ్ళు ఇలాగే వెళ్తే వీళ్ళు ఎవరో పోలీస్కి తెలుస్తుంది.
అది కరెక్టే.
కానీ ఇప్పుడు వీళ్ళు దోపిడీ చేసిన తర్వాత ముగ్గురు ముసుగు ముఖాల్ని పోలీసులు వెతుకుతారు. మనమే వెళ్ళి ఈ బామలే దొంగతనం చేశారని చెప్పినా పోలీసులు నమ్మరు.
సూపర్.
లివింగ్ టుగెదర్ కదా, బాగా ఆలోచిస్తున్నారు.
శ్రద్ధగా వినండి.
తుపాకీ తీసుకుని మగవాళ్ళ వేషాలు వేసుకోవడం కాదు, మగవాళ్ళలా మాట్లాడాలి.
ఆ గొంతు విని మేనేజర్ భయపడిపోవాలి.
ఇంద్రా, చివరిగా ఒకసారి ఆలోచించుకో. దొరికాము లైఫ్ లాంగ్ జైలే, పర్వాలేదా?
పర్వాలేదు, అశ్విత బావుంటే చాలు.
చిలా చూడండి, వెళుతున్నాం, ముగిస్తాం, గెలుస్తాం.
బ్యాంకుకి వెళ్లే దారిలో మెట్రో రైలు పనులు జరుగుతున్నందువల్ల పెద్ద గుంత పడింది. అందువల్ల పోలీసులు లేటుగా వచ్చారు. అలాగే ఇప్పుడు మనం దొంగతనానికి వెళ్ళినా కూడా పోలీసులు లేటుగానే వస్తారు.
ఏదైనా ఒక్కసారి చేస్తే సరిపోదు. 3 తుపాకీలు తీసుకొని 3 సార్లు కాల్చాలి, కాల్చాలి, కాల్చాలి.
ఏంటిది తింగరదానిలా నవ్వుతుంది? తనకి ఏదో ఒక వ్యాధి ఉంది, మన దగ్గర దాస్తోంది. ఏదో ఒక రోజు బయటపడుద్ది.
మంచి సమయం. నాకు ఓసిడి జబ్బుందని ఎవరితోనూ చెప్పలేదు.
అవును, ఆ ముసలమ్మలు ఏ సంస్థ అన్నారు?
అది అది సార్, మీ సంస్థకి పేరేమిటని అడుగుతున్నారు.
అది
కీర కొయ్యదా.
కీర కొయ్యదా సంస్థ.
అవును, కీరను కోసినట్టు తలకాయ కోసేస్తాం
సార్. కీర కొయ్యదాట.
కీర కొయ్యదావా?
రకరకాల తుపాకీలు పెట్టుకున్నారు సార్. అవును సార్, చేతిలో రిమోట్ కూడా పెట్టుకున్నారు సార్. వీళ్ళు ఇదే బ్యాంకులో డబ్బు
ఇవా లేలే, వీడు తలకు గురిపెట్టు.
రారా ముంగిస్ మొహమా.
అలా అనకండి.
విన్నావు కదా, మర్యాదగా మమ్మల్ని బయటికి వెళ్ళనివ్వు.
రా రారా.
మేడం, ఏదైనా ఉంటే మనం మనం పరిష్కరించుకునే వాళ్ళం కదా. అనవసరంగా ఆ సంస్థలో చేరి ఇంత పెద్ద పెద్ద తుపాకులు పట్టుకుని వచ్చేసారే.
నువ్వు అస్సలు మాట్లాడుకో, ఇదంతా నీ వల్లే. నువ్వు చేసిన పని వల్ల నాకు డిప్రెషనే వచ్చేసింది. ఇక తుపాకీ మాట్లాడుతుంది.
తుపాకీ మాత్రమే ఉంటే ఏదో ఒకటి చేయొచ్చు, కానీ లోపల బాంబులు గింబులు ఉన్నాయట. పేల్తే ఎముకలు కూడా మిగలవే.
సార్, కీర కొయ్యద అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి సార్. వాళ్ళు మనిషిని చంపి కీర నోట్లో పెడతారు.
చంపేసి పోవచ్చు కదా, అదేంటి కీర కొయ్యదా?
తోటకూరలాగా ఇది ఒక కీర సార్.
లోపల దొంగతనం చేసిన వాళ్ళు ఎవరో కనిపెట్టారా?
అయ్యో, లోపల ఏదో కీర కొయ్యదాట. ముగ్గురు కన్నె పిల్లలు, సారీ ముగ్గురు ముసలమ్మలు ఉన్నారట.
సార్,
ఎలాగో మా ఆపరేషన్ టీం వల్ల వాళ్ళని సేఫ్గా
అవును, పెద్ద ఆపరేషన్ చేసి ఇన్స్పెక్టర్ ప్రాణాలిచ్చి బామ్మల్ని పట్టుకుంటారు.
చైనా, మన బామ్మలు ముసుగు వేసుకొని కదా వెళ్లారు.
అవును.
మరి లోపల వాళ్ళు వీళ్ళని ఎలా కనిపెట్టారు?
ఒక్కొక్క బామ్మ ఒక్కొక్క షేపు, ఆ షేపుని బట్టి వాళ్ళ బామ్మలను కనిపెట్టేసి ఉంటారు.
ఓ
ఇందుకే ముందే చెప్పాను ఇదంతా మనకి వర్కౌట్ కాదని.
కరెక్ట్.
అది సరే, వాళ్ళేదో కీర కొయ్యదాకి చెందిన వాళ్ళు అంటున్నారేంటి?
కీరకొయ్యదానా?
అది ట్వింకిల్కి ఏదో కీర దోసకాయ తినడం అలవాటు కదా, అందుకే తను ఏదో అలా వాగి ఉంటుంది.
ఓ,
హరిహరన్, ముగ్గురు బామ్మలు బ్యాంకును దోచుకోవడానికి లోపలికి వెళ్ళారు కదా, వాళ్ళ గురించి పోలీసులు ఏమంటున్నారు? హరిహరన్, వినిపిస్తోందా? హరిహరన్, హరిహరన్, ప్రజలంతా చూస్తున్నారు. హరిహరన్ చెప్పండి, తల ఊపడం కాదు, ఏదో ఒకటి చెప్పండి.
ముగ్గురు బామ్మలు ఈ దోపిడీలో భాగం పంచుకోవటం పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది.
హరిహరన్, మన ఛానల్లో జాయిన్ అయినప్పుడు మీకు బాగానే వినిపిస్తుందని చెప్పారు కదా, ఏమైంది మీకు? ఏదో ఒకటి చెప్పండి. ఇందాక నుంచి అడుగుతున్నాను కదా, నోరు విప్పవేంటి? హరిహరన్ చెప్పేది విను.
నమస్తే సార్.
మొత్తం ఎంతమంది?
సార్, నేను, నా భార్య, మా అత్త, మా మామ, మా తమ్ముడు, మొత్తం ఆరుగురు సార్.
బ్యాంకులో ఎంతమంది ఉన్నారు?
ఓ, అది అడుగుతున్నారా? లోపల మొత్తం 32 మంది ఉన్నారు సార్. 20 మంది బ్యాంక్ స్టాఫ్, 12 మంది లోపలికి వెళ్ళారు.
Sub inspector Abhirami reporting sir. మీ దగ్గర ఒకటి చూపించాలి సార్.
నాకెందుకు చూపించలేదు?
బ్యాంక్ యొక్క బ్లూ ప్రింట్ సార్.
బ్లూవా?
బ్లూ ప్రింట్ పట్టుకోండి సార్.
తొందరగా తీ.
సార్, ఇది ఎంట్రన్స్ సార్, ఇది ఎగ్జిట్ సార్, ఇది రైట్ సార్, అది లెఫ్ట్ సార్.
ఇది సెంటర్ సార్.
బ్యాంకు చూస్తేనే తెలుస్తుంది కదా, ఇంకెందుకు బ్లూ ప్రింట్?
Sorry sir,
మడిచిపెట్టు.
ఇలా చూడండి, లోపల ఉన్న స్టాఫ్ డీటెయిల్స్, అలాగే లోపల వెళ్ళిన కస్టమర్ డీటెయిల్స్ మొత్తం నాకు కావాలి. త్వరగా తీసుకురండి.
I will investigate sir.
వెళ్ళే పద్ధతి చూడు సార్.
Very good.
ఏంటి సార్ ఇలాంటి వాళ్ళని వెరీ గుడ్ అంటారు? ఇలాంటి వాళ్ళు నమ్మకండి సార్, ఓవర్ బిల్డప్ సార్. నన్ను నమ్మండి సార్, ఇన్స్పెక్టర్ ఎన్కౌంటర్ ఏకామరని నమ్మండి, నిప్పు సార్.
అటువంటి పంచ్ డైలాగులు నువ్వు చెప్పకూడదు.
అవును సార్, నేను నీళ్లు సార్.
ఓ చెంబులో పట్టుకోవచ్చు నీళ్లు.
అయితే నేను చెంబు సార్.
ఏది చెప్పినా దానికి బిల్డప్లు ఇస్తూ ఉన్నావు. పంచ్ డైలాగులు చెప్పడం పోలీసుల పని.
ఏమయ్యా చేతి, ఏమయ్యా నీ పెళ్ళాన్ని అనుకుంటున్నావా?
ఏయ్ పుణ్యకోటి, అటువంటి వేషాలు వెయ్యకూడదు.
చెయ్యేస్తున్నావు?
తను నా మనిషి, నీ పెళ్ళామని అనుకున్నావా? సార్, పెళ్ళాం మీద ఎవడు సార్ ఆశగా చెయ్యి వేస్తాడు? నీ మనిషిని తెలిసే చెయ్యి వేశాడు. తను పుణ్యకోటి కాదు, పుణ్యకేడి. నీకు లోను ఇవ్వనురా, లోను లోను అంటూ కుక్కలా తిరుగుతావు.
ఏయ్, నిద్రపోమ్మంటే పంచాయతీ పెడుతున్నావా? చిన్నోర్మై.
Okay okay madam.
అయ్యో, వీడి పక్కన వచ్చి పడుకున్నాను. వీడు మాత్రం బిగ్ బాస్ షోకి వెళ్తే ఎవరూ లోపలుండరు, అందరూ పారిపోతారు.
ఇక్కడ ఎవరు చండాలమైన పర్ఫ్యూమ్ యూజ్ చేశారు. వాసన భరించలేకపోతున్నా.
వాసన కాదమ్మా, కుళ్ళు కంపు. మురికాలంలో సునామీ వచ్చినట్టు ఒకటే గబ్బు. ఎవడై ఉంటాడు?
సార్, ఈ ఎఫెక్ట్కి నేనే కారణం. అవును సార్, కుసుమారు అనే పేరు మార్చాక సైడ్ ఎఫెక్ట్ హెవీగా ఉంది. రిలాక్స్డ్గా పడుకుంటే వస్తూనే ఉంది.
ఒరే దుర్మార్గుడా, ఏ సిచ్యుయేషన్లో ఏం మాట్లాడుతున్నావు? అవును, కుసుమాని ఎన్నిసార్లు రాశావు?
అదెందుకు ఇప్పుడు అడుగుతున్నారు?
ఎన్నిసార్లు రాశావో అన్నిసార్లు వదులుతూనే ఉంటావు.
108 సార్లు రాశాను, 18 సార్లే వచ్చింది.
ఇంకా 90 మిగిలి ఉన్నాయా? ఒరే దుర్మార్గుడా, అందరికీ బండి గండం అంటారు, కానీ ఇప్పుడు నీ వల్ల అందరికీ కంపు గండం అయిపోయిందిరా. నీ పేరు నేనే మార్చానని దయచేసి ఎవరికీ చెప్పకు. చూసి జాగ్రత్తగా వదులు, లేదంటే పక్కనున్న పాప గాలిలో ఎగిరిపోతుంది.
అయ్యో ప్లీజ్, నాకు పడుకోవడానికి వేరే చోటు దొరుకుతుందా? రే, నీకు ఆపరా చాలు. ఈ అన్యాయాన్ని ఎవరు అడగరా?
కమాండో పోలీసు వచ్చే సౌండ్ వినిపిస్తుంది.
అలాగా?
ఆ, పోలీస్ జీపు సర్రున వస్తున్నట్టుంది.
ఏంటి, కమాండో పోలీసులు లోపలికి వస్తున్నారా?
కంగారు పడకండి, తను తప్పుగా చెప్పింది. కమాండర్ బాంబులు వేయలేదు, ఈ కంపుగాడే బాంబులు వదులుతూనే ఉన్నాడు.
ఏంటి?
ఏదో వాగేశాను.
అర్థమైంది. పోలీసులు విషవాయువుని లోపలికి పంపించారు. అందరూ పడిపోయాక పోలీసులు లోపలికి వస్తారు.
ఓయ్, ఇది విషవాయువే, కానీ పోలీసులు వదిలింది కాదు, ఈ బండ వెధవ వదిలింది. అయ్య బాబోయ్, నీ సర్వీసులో ఇప్పుడే నిక్కజని నిజం చెప్పావు. ఒరే పాపాత్ముడా, 10 గజాల పంచిని పర్రని చెప్పినట్టు బాంబులు దాడి చేసి పాపని పరలోకానికి పంపించేశావు. మేడం, ఆ ముసుగుని నాకు ఇవ్వండి, నేను వేసుకుంటాను. ఈ ఏరియాకి వస్తే మీకు అర్థమవుతుంది.
ఎందుక? ఏంటి అక్కడ ఇంతసేపు పంచాయతీ జరుగుతుంది?
మేడం, టీవీలో కూడా అప్పుడప్పుడు బ్రేకులు ఇస్తూనే ఉంటారు, కానీ ఈ దుర్మార్గుడు కంటిన్యూస్గా వదులుతూనే ఉన్నాడు.
వీడి కోర్టు నుంచే శబ్దం వస్తుంది.
కోర్టు నుంచి సూటి నుంచి రావడం లేదమ్మా.
వదిలాడు.
కంపునాయాలా, నువ్వెందుకు ఇలా బాంబులు వదులుతున్నావు?
మిమ్మల్ని మాత్రమేనా, అందరినీ బాంబులతో కుమ్మేస్తున్నాడు.
ఓరు పాపిష్టోడా, నేను తీసుకొచ్చిన టైం బాంబు కంటే నీ బాంబు చాలా మోసంగా ఉందిరా. ఓరి సన్నాసి, అందరూ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి ఇక్కడికి వస్తారు, నువ్వేంట్రా ఇది ఓపెన్ చేయడానికి ఇక్కడికి వచ్చావు?
ఒక పని చేయండి, మీరు వీడిని బయటికి పంపేయండి, పోలీసులు పారిపోతారు, అప్పుడు మీరు తప్పించుకోవచ్చు.
అది మేం చూసుకుంటాం, నువ్వు వీడికి సపోర్ట్ చేయకు. చాలు.
చూశారా, దీనికి కూడా బాంబుతోనే బదులు చెబుతున్నాడు.
రే, ఇంకోసారి ఇలాంటి సౌండ్ వచ్చిందో ముందు నిన్ను కాల్ చేస్తాను, జాగ్రత్త.